ఇవాళ మనం చాలా రుచికరమైన టెంపుల్ స్టైల్ పులిహోర చేసుకుందాం. అది తమిళనాడు స్టైల్. కుక్కర్లో ఒక గ్లాసు పాత బియ్యం తీసుకుని దానికి రెండింతలు నీళ్లు పోసి రెండు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుని పక్కన ఉంచుకోవాలి. ఇందులో వేసే పొడికి కావాల్సిన సామాగ్రి: శనగపప్పు ఒక స్పూను, ఎండుమిరపకాయలు ఐదు, ధనియాలు ఒక స్పూను, మిరియాలు ఐదు, మెంతులు హాఫ్ స్పూను. ఇప్పుడు నిమ్మకాయంత చింతపండు వేడి నీళ్ళలో నానబెట్టి గుజ్జు తీసి సపరేట్గా ఉంచుకోవాలి. ఇప్పుడు బాణలు వేడెక్కాక అందులో రెండు స్పూన్ల నూనె వేసి అందులో శనగపప్పు వేసి కొంచెం దూరగా వేపుకోవాలి. ఎండుమిరపకాయలు, ధనియాలు, మిరియాలు, మెంతులు వేసి బాగా వేపుకోవాలి. ఇవన్నీ వేగాక రెండు స్పూన్లు నువ్వుల పొడి కానీ నువ్వులు కానీ ఇందులో యాడ్ చేసుకోవచ్చు. నా దగ్గర నువ్వుల పొడి ఉంది కాబట్టి అదే యాడ్ చేశాను. ఇప్పుడు ఇవన్నీ వేగాక పొడి చేసుకుని సపరేట్గా ఉంచుకోవాలి. అదే బాణట్లో మరో రెండు స్పూన్ల నూనె వేసి అందులో వన్ అండ్ హాఫ్ స్పూన్ ఆవాలు వేసి వేపుకోవాలి. ఫ్రెష్ కరివేపాకు దొరికింది అంటే బాగా తాజాగా ఉండేది, వాటిని ట్వెల్వ్ టు ఫిఫ్టీన్ ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ముందుగా తీసి ఉంచుకున్న చింతపండు గుజ్జును కలపాలి. నేను తీసుకున్న గుజ్జులో కొంచెం నీళ్ళ శాతం ఎక్కువ అయిపోయింది, అందువల్ల కాస్త ఎక్కువసేపు ఉంచి గ్యాస్ మీద కలపాల్సి వచ్చింది. అలా కాకుండా కొంచెమే నీళ్ళు పోసి తీసుకున్నామంటే తొందరగా అయిపోతుంది. ఇప్పుడు ఇందులో పసుపు అర స్పూను, ముప్పావు స్పూను ఇంగువ వేసి బాగా కలపాలి. పొంగేంత వరకు కలుపుతూ ఉండాలి. ఇలా ఒక పొంగు వచ్చాక అందులో మీ రుచిని బట్టి సాల్ట్ యాడ్ చేసుకోవాలి. నేను one spoon of salt add చేశాను. తమిళనాడు స్టైల్ టెంపుల్ పులిహోరలో తప్పకుండా నువ్వులు, బెల్లం కూడా యాడ్ చేస్తారు. బెల్లం వేసేదానివల్ల చింతపండు పులుపు తగ్గి కొంచెం బ్యాలెన్స్ అవుతుంది, మరీ పుల్లగా లేకుండా. ఇప్పుడు నేను తీసుకున్న చింతపండుకు ఒక స్పూన్ బెల్లం సరిపోతుంది. బెల్లం ఎక్కువ తినేవాళ్ళు కొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు. ఇది బాగా ఉడికి దగ్గర పడేందుకు ఫైవ్ టు సెవెన్ మినిట్స్ పడుతుంది. ఇలా నూనె బయట వచ్చేంత వరకు మనం కలుపుతూ ఉండాలి, ఉడికిస్తూ ఉండాలి. చింతపండు ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి మనం ముందుగా చేసి ఉంచుకున్న పొడిని ఇందులో కలుపుకోవాలి. ఇప్పుడు మన పులిహోర, పులియోదరే, పులి సాదం మిక్స్ తయారైపోయింది. ఇలా చేసి ఉంచుకున్న పులిహోర మిక్స్ బాటిల్స్లో వేసి ఫ్రిడ్జ్లో ఉంచుకున్నామంటే రెండు మూడు నెలల వరకు కూడా చెడిపోకుండా ఉంటుంది. ఇప్పుడు ముందుగా చేసి ఉంచుకున్న అన్నంలో మనం చేసిన పులిహోర మిక్స్ ఒక రెండు గరిటెలు వేసి నలుమూలలా బాగా కలపాలి. ఇంటికి ఎవరైనా గెస్ట్ వచ్చారంటే అన్నం మాత్రం చేసుకుని పులిహోర మిక్స్ కలిపేసుకున్నామంటే సరిపోతుంది. మళ్ళీ ఇంత ప్రాసెస్ చేయాల్సిన పని లేదు. ఈ పులిహోర మిక్స్ చేసుకోవడానికే టైం పడుతుంది. ఒకసారి చేసి పెట్టుకున్నామంటే లంచ్ బాక్సుల్లోకి, ప్రయాణాల్లోకి చాలా ఈజీగా కలిపేసుకోవచ్చు. టెంపుల్ పులిహోర ఇంత ఈజీ అని తెలిసాక ట్రై చేయకుండా ఎలా ఉంటాం? మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో మాకు కమెంట్లో తెలియజేయండి.
ఇలాంటి మరెన్నో మంచి మంచి రెసిపీస్తో త్వరలో మీ ముందుకు వస్తాము. అంతవరకు ఈ రెసిపీస్ అన్నీ ట్రై చేస్తూ ఉండండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ కొట్టి బెల్ బటన్ నొక్కండి.